ఇంధన రంగంలో భారత్ UAE మధ్య 4 ఒప్పందాలు కుదిరాయి. తన తొలి భారత్ పర్యటనలో భాగంగా UAE అధ్యక్షుడు షేక్ మహ్మద్ బిన్ జాయేద్ అల్ నహ్యాన్ ప్రధాని నరేంద్ర మోదీతో సోమవారం చర్చలు జరిపారు. ఈ సందర్భంగా ఇరు దేశాల మధ్య ఇంధన సహకారాన్ని మరింత పెంచేందుకు 4 ఒప్పందాలు కుదిరాయి. UAEలోని బరాకా అణు విద్యుత్ కేంద్ర నిర్వహణ కోసం Emirates Nuclear Energy Company, Nuclear Power Corporation of India Limited మధ్య అవగాహన ఒప్పందం కుదిరింది. దీర్ఘకాలిక LNG సరఫరా కోసం Abu Dhabi National Oil Company, Indian Oil Corporation Limited సంస్థలు ఒప్పందం కుదుర్చుకున్నట్లు విదేశాంగ శాఖ తెలిపింది. ADNOC India Strategic Petroleum Reserve Limited మధ్య మరో అవగాహన ఒప్పందం కుదిరినట్లు పేర్కొంది. ఉర్జా భారత్, ADNOC మధ్య Abu Dhabi on shore block 1 కోసం ఉత్పత్తి రాయితీ ఒప్పందం కుదిరింది. భారత్లో ఫుడ్ పార్కులు అభివృద్ధి చేసేందుకు Gujarat, Abu Dhabi Developmental Holding Company మధ్య మరో అవగాహన ఒప్పందం కుదిరింది.